శ్రీ బిరుద సూర్యనారాయణ గారి జిల్లా పరిషత్ హై స్కూల్ వజ్రోత్సవ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న పెద్దలు శ్రీ మూర్తి గారికి, అలాగే వేదిక పైన ఆహుతులైన పెద్దలకు, వేదిక ముందు ఆహుతులైన పూర్వపు విద్యార్థులకు, పత్రికా విలేకరులకు మున్ముందుగా హృదయపూర్వక నమస్సులు, చిరంజీవులకు నా ఆశీస్సులు. ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం అనేది మరి ఎట్లా జరిగిందో కానీ నేను ఈ స్కూల్ పూర్వపు విద్యార్థిని కాను, మా అన్నగారు ఈ స్కూల్లో చదివారు. కానీ అప్పట్లో నాకు ఒక కల ఉండేది, ఎప్పటికైనా సరే పెద్దావరపాడు స్కూల్లో కొంతకాలం నాకు చదవాలి అని చెప్పి. ఎందుకంటే మా మేనమామలు ఎండమూరు, ఎండమూరు నుంచి మా అన్నగారు రావడం, సిక్స్త్ క్లాస్ నుంచి నైన్త్ క్లాస్ వరకు అతను ఇక్కడ చదవడం, చదివేటప్పుడు ఆ కవుల్లో చెప్తుండేవారు పుల్లయ్య శాస్త్రి గారు ఎట్లా ఉండేది, లేకపోతే రామారావు శ్రీరాములు మాస్టర్ ఎలాగుండేది, ఆ పుల్లయ్య శాస్త్రి గారు ఏంటంటే అప్పట్లో పెన్సిళ్ళు ఎరేజర్స్ ఎట్లాంటి కొన్ని కొన్ని తెస్తుంటే అది తీసుకొచ్చి మేము అంటే తీసుకొచ్చినప్పుడు అది నేను చూడడం. అలాగే ఇక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు మళ్ళీ ఎండమూరులో మా అన్నగారు వీళ్ళంతా ఏంటంటే చీమ చింతకాయలు తేవడం, ఇవన్నీ కూడా ఏంటంటే మధురమైన తీపి గుర్తులన్నీ కూడా. అలాగే ఆ రోజుల్లో చెప్పాలి అంటే ఇప్పుడంటే చాలా చాలా పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్ వచ్చింది, కానీ ఆ రోజుల్లో పెద్దాపురప్పాడు స్కూల్ చూస్తే ఒక మధురమైన గుర్తు. అదేవిధంగా కళాశాలలో అంటే రామచంద్రపురంలో విఎస్ఎన్ మూర్తి గారి కళాశాల చూస్తుంటే అది అలా అనిపిస్తుండేది. కానీ ఈ రోజు నాకేంటంటే ఆశ్చర్యకరమైన విషయం, ఒక స్కూలు డెబ్బై ఐదు సంవత్సరాలు నడిచిన తర్వాత ఇంచుమించు అరవై డెబ్బై సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళంతా కూడా మళ్ళీ పిల్లవాళ్ళ కింద మారిపోయి రండి స్టూడెంట్స్ రండి స్టూడెంట్స్ అంటూ మీ అందరినీ ఆహ్వానిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం అంటే అది మరి ఈ మట్టి చేసుకున్న పుణ్యమో తెలియదు, లేదంటే పకీర్రావు గారి ఆ అదృష్టమో తెలియదు, కానీ ఆయన నిజంగా ఒక ధన్యజీవి. పకీర్రావు గారి గురించి చెప్పాలి అంటే ఆయనతో నాకు పరిచయం ఉంది. ఎందుకంటే మా మేనమామలు గారి ఇంటికి రావడం అయినా కొన్ని కొన్నిసార్లు ఆ స్కూటర్ మీద వచ్చినప్పుడు ఆయనతో మాట్లాడే తీరు, ఆయన మమ్మల్ని అడిగే ప్రశ్నలు ఇవన్నీ చూస్తుంటే అనుకుంటూ ఉండేవాడిని నేను, మహానుభావుడు ఈ స్కూల్ పెట్టారట, ఎవరికైనా సాధ్యమైదా ఇదా అని. నేను స్కూల్ పెట్టాను, కానీ అప్పటికి ఇప్పటికీ తేడా ఏంటంటే, ఇది ఎవరిని నిందించడం కాదు, పూర్వకాలంలో ప్రభుత్వాలన్నీ కూడా విద్యకి ప్రాధాన్యత ఇస్తుండేవి. విద్య ప్రభుత్వాలు నడిపే చేసి నిర్వహించేది, సారా వ్యాపారాలన్నీ కూడా ప్రైవేట్ వాళ్ళు చేస్తుండేవారు. కానీ ఈ రోజుల్లో సారా వ్యాపారాలు ప్రభుత్వం చేస్తున్నాయి, విద్య అంతా ప్రైవేట్ వ్యవస్థ చేస్తుంది. సో ఆ తారుమారు అయింది కాబట్టి వ్యవస్థ అంతా మారిపోయింది. ఈ మారిన వ్యవస్థలో మూర్తి గారి ఆవేదన ఎంత చేసినా ఆ వ్యవస్థ మారే వరకు మనకి ఎట్లాంటి ఎన్ని ప్రయోగాలు చేసినా కొన్ని కొన్ని కష్టంగానే ఉంటుంది అదంతా కూడా. అయినా ఆలోచన చేయడం అనేది ప్రధానం. ఒక ఆలోచన చరిత్ర సృష్టిస్తుంది అంటాడు స్వామి వివేకానంద.
మరి ఆ రోజుల్లో ఏడు ఎకరాలు స్థలం ఇచ్చి ఫకీర్రావు గారు ఒక స్కూల్ పెట్టడం అంటే ఈ రోజుల్లో మనం చూస్తున్నాం. అన్నయ్య ఈశాన్యములు కాస్త తక్కువ వచ్చింది, ఒక అరగజం నాకు స్థలం ఇస్తావా అంటే తమ్ముడు ఇవ్వకుండా కోర్టుకెళ్ళే స్థితి ఇది ఈరోజు. అట్లాంటిది ఏడు ఎకరాల పొలం ఇచ్చి విద్యాదానం చేసిన ఆయన నిజంగా చిరంజీవి, చిరస్మరణీయుడైన. అదే నాకు అనిపిస్తుంటుంది, మనుషులు కొంతమంది జీవిస్తుంటారు, మళ్ళాంటి వాళ్ళు చాలామంది బ్రతికిస్తుంటారు. అంటే బ్రతికేయడం అనేది ఏంటంటే దీనికి దానికి చాలా తేడా ఉంటుంది. ఆంధ్ర యూనివర్సిటీ తెలుగు ప్రొఫెసర్ ఒకసారి ఆయన రష్యా వెళ్ళినప్పుడు ఆయన ఒకసారి మాతో ఒక మీటింగ్లో అన్నారు. అక్కడ స్కావెంజర్ రష్యాలో అడిగేట, నీ వయసు ఎంత అని. అరవై సంవత్సరాలు అన్నట. ఎంతకాలం జీవించావు అన్నట. ఈయనకి అర్థం కాలేదట. వయసు అరవై చెప్పిన తర్వాత ఎంతకాలం జీవించినట్టు, జీవిస్తున్నాను కాబట్టి అరవై ఏళ్ళు ఉన్నాను అన్నట. అప్పుడు ఆ బాకీ వాడు చెప్పాట, బ్రతకడం వేరు, జీవించడం వేరు. బ్రతకడం అంటే ఈ సృష్టిలో అన్ని జీవులు బ్రతికేస్తుంటాయి, పశువులు పక్షులు అన్నీ కూడా బ్రతికేస్తుంటాయి, పందులు బ్రతికేస్తుంటాయి, మనం బ్రతికేస్తుంటాం. కానీ ఎప్పుడైనా ఒక మంచి పుస్తకం చదివినా, ఒక మంచి మాట విన్నా, ఒక మంచి కార్యక్రమం చేసినా, ఒక సేవా కార్యక్రమం చేసినా, ఇట్లాంటి క్షణాలన్నీ కలుపుకుంటే అవి జీవించిన క్షణాలు, మిగిలినంతా బ్రతికిన క్షణాలు. సో ఆ విధంగా చూసుకుంటే మీరు ఎంతకాలం జీవించారు అంటే అప్పుడు జోగారావు గారు చెప్పారట, మహా అయితే ఒక రెండు మూడు గంటలు జీవించుంటానేమో నేను అరవై ఏళ్లలోనని. మరి డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం ఏడు ఎకరాల పొలం ఇచ్చి ఈ విధంగా ఇన్ని వేల మందికి విద్యాదానం ఇచ్చారంటే ఫకీర్రావు గారు డెబ్బై ఐదు సంవత్సరాలు జీవించినట్టుగానే మనం చెప్పుకోవాలి. సో ఆ ఆదర్శమూర్తికి మనందరూ కూడా అంటే అమృత నివాళులు అర్పిస్తూ ఆయన కళల సాకారతకి ఈ రోజున వీళ్ళు చేస్తున్న కృషిని ఏంటంటే హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. రోండా బైర్న్ అని చెప్పి ఒక సీక్రెట్ నవల ఉంటుంది, దాంట్లో చెప్తుంటుంది, ఒక ఆలోచనలో సత్సంకల్పం ఉండి ఆ ఆలోచన గురించి చేస్తే ప్రకృతి అంతా నీకు సహకరించి ఆ ఆలోచనలు ఏంటంటే నెరవేరుస్తుందని చెప్పి. నాకుండేది ఆలోచన పెద్దాపురప్పాడు స్కూల్లో చదవాలి చదవాలి అని, కానీ ఆ కోరిక తీరలేదు. మరి ఆ కోరిక అలా ఉండిపోయి సబ్ కాన్షియస్ మైండ్లో ఈ రోజున పూర్వపు విద్యార్థులతో కలిసి ఈ వేదిక మీద నేను నిలబెడుతున్నాను అంటే నేను కూడా ఈ జిల్లా పరిషత్ హై స్కూల్ పూర్వ విద్యార్థినేమో అన్న ఫీలింగ్ వస్తుంది నాకు. సో దీనికి ప్రత్యేకించి నాకు అత్యంత ఆప్తులు మా కుటుంబ సభ్యులు. అన్నిటికంటే మనసులో మాట చెప్పాలంటే మానవతకు రూపే ఆయన, ఆయనే మా కొండగారు. ఆయన ఏంటంటే ఆ మానవతావాదానికి ఆయనతో నాకు బాగా క్లోజ్ ఉంది. ఆ క్లోజ్నెస్ వల్ల నేను చెప్తున్నాను, ఆయన చేసే పని, ఆ కార్యక్రమాలు, దీని గురించి పడుతున్న తపన ఇవన్నీ చూసిన తర్వాత మీరు రావాలి అంటే వేరే పనులున్నా సరే లేదు, మీకోసం నేను తప్పకుండా వస్తాను, నా కోరిక తీర్చుకోవడం కూడా వస్తాను. ఎందుకంటే ఒకసారి ఆ పెద్దాపురప్పాడు స్కూల్లో ఒక పాదం పెడితే ఈ జీవితకి ధన్యత వస్తుందేమో అని చెప్పి. సో ఆ విధంగా మీ అందరినీ కూడా ఏంటంటే ఈ గొప్పతనాన్ని, ఈ ఔన్నత్యాన్ని తెలుసుకోండి.
బైబిల్లో ఒక కొటేషన్ ఉంటుంది, nearer the church farther the God అని. ఇంటి పక్కన చర్చ్ ఉంటే దేవుడు దూరంగా ఉంటుంటట. కానీ ఈ పెద్దాపురప్పాడు యొక్క చరిత్ర, ఈ పెద్దాపురప్పాడు స్కూలు మనం రోడ్డు అంటే పోతుంటే మనకు తెలియదు. దాని లోతులు చూస్తుంటే ఎంతమంది దీంట్లో మేధావులు ఉన్నారు, ఎంతమంది పైకి వచ్చారు. ఇందాకనే చెప్పారు ఆ ఆడియో చేస్తూ అనేక మంది కలెక్టర్లు ఉన్నారు ఇదంతా అని చెప్పి. సో ఇంతమందికి జ్ఞానభిక్ష పెట్టిన ఈ భూమి నిజంగా ఒక పుణ్యక్షేత్రంగానే మనం భావించాలి. అలాగే ఈ మెదడు అనేది చాలా పిక్యులర్. ఇది మేధో సదనం, సదనం, మేధో మదనం అనుకుంటున్నాం వారు. ఆ మేధో మదనం ఏంటంటే మనలో చాలామంది తెలిసేది, తెలియక చేసేది కూడా ఏంటంటే, మానసిక శాస్త్రవేత్తలు చెప్తుంటారు వీడు తెలివైన వాడు, వీడు తెలివి తక్కువ వాడు అంటారు. ఈ సృష్టిలో ఎవరు తెలివి తక్కువ వాడు ఎవరో లేరు, అందరూ తెలివైన వాళ్ళే. కానీ ఆ మెదడుని వాడే విధానాన్ని బట్టి అది ఉంటుంది. మా డాక్టర్ వెంకన్నరావు గారు కూడా ఇక్కడే ఉన్నారు, ఆయన కూడా తెలిసి ఉంటుంది. ఈ మెదడు యొక్క వెయిట్ వన్ పాయింట్ త్రీ నుంచి వన్ పాయింట్ ఫోర్ కేజీస్ వరకే ఉంటుంది ఎవరికైనా సరే. అది తెలివి తక్కువ వాడా, తెలివైన వాడా, లేకపోతే ఐన్స్టీన్ కన్నా అంతే ఉంటుంది, ఆఖరికి మామూలు వాడికన్నా అంతే ఉంటుంది. దాంట్లో ఉండే memory power ten thousand neurons ఉంటుంటాయి. ఆ న్యూరాన్స్లో టూ పాయింట్ ఫైవ్ పెటాబైట్స్ ఉంటుంటాయి మెమరీ పవర్. అది ఎంత అంటే మూడు వందల సంవత్సరాల సరిపడా హై రిజల్యూషన్స్ వీడియోస్ అన్ని కూడా దాంట్లో పెట్టచ్చుట. అంత కెపాసిటీ ఈ బ్రెయిన్లో ఉంది. కానీ దాన్ని మనం సద్వినియోగం చేయట్లా. మీకు అర్థమయ్యే రీతిలో చెప్పాలి అంటే మ్యాథమెటిక్స్లో జీరోలు వచ్చేవాడిని సచిన్ టెండూల్కర్ ఎన్ని సెంచరీలు కొట్టాడు, ఏం చేసాడంటే టక్క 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 చెప్పేస్తుంటాడు. వాడు. యాభై సెంచ యాభై ఫిఫ్టీ హాఫ్ సెంచరీస్ ఎన్ని కొట్టాడండి, నైంటీ నైన్లో ఎన్నిసార్లు అవుట్ అయ్యాడండి, ఫార్టీ నైన్లో ఎన్నిసార్లు అవుట్ అయ్యాడండి, లేదు సచిన్ టెండూల్కర్ కంటే అతని వైఫ్ మూడు సంవత్సరాలు పెద్దదండి, ఇవన్నీ కూడా చెప్పేస్తాడు వాడు. మ్యాథమెటిక్స్లో హండ్రెడ్కి హండ్రెడ్ వచ్చినవాడిని సచిన్ టెండూల్కర్ ఎన్ని రన్స్ చేసేంటే వాడెవడండి అంటాడు వాడు. మరి వాడికి హండ్రెడ్ హండ్రెడ్ వచ్చిన వాడు వాడెవడండి అని అడుగుతాడు, లేదంటే నాకు తెలియదు అంటాడు. జీరోలో వచ్చేవాడు అంటే సచిన్ టెండూల్కర్ డేటా అంతా అక్కడ పెడుతున్నాడంటే ఇక్కడ మైండ్ని ఫోకస్ చేయడంలోనే ఉంటుందంతా కూడా. ఈ మైండ్ అనేది అంటే ఒక కెమెరా లాంటిది. ఆ కెమెరా ఆపరేట్ చేయడం తెలుసుకున్నప్పుడు ఒక నికాన్ కెమెరా మనకి ఇచ్చామనుకోండి, బాగా ప్రొఫెషనల్గా తీస్తే దాన్ని ఫోకసింగ్ జూమింగ్ అంతా చేసి ఒక గులాబీ పుష్పానికి ఫోటో తీస్తే దాని మీద ఉండే నీటి బిందువులతో సహా అంటే ఆటోమేటిక్గా అక్కడ క్రిస్టల్ క్లియర్తో వస్తుంది. అక్కడ ఆ క్రిస్టల్ క్లియర్తో వచ్చిన అదే కెమెరాని ఆపరేట్ చేయడం తెలియని నాకు లాంటి వాడికి ఇస్తే దాంట్లో ఫోటో తీస్తే అది గులాబీ పువ్వో తామర పువ్వో తెలియదు. మరి అక్కడ కెమెరా తేడా అంటే కెమెరా తేడా కాదు, ఆపరేట్ చేసే విధానం తేడా. ఇక్కడ ఆపరేట్ చేసే విధానంలో ఆపరేటర్ ఎవరంటే మనం అనుకునే నేటి తరం పిల్లలు కాదు, వాళ్ళు చాలా మేధావులు, చాలా గొప్పవాళ్ళు. దానికి బాధ్యత అమ్మా నాన్నలోని మందే. దాన్ని మనం కరెక్ట్గా ఫోకస్ చేయట్లా. ఇందాక మూర్తి గారు చాలా చక్కగా చెప్పారు, డిఎస్సిలో సెలెక్ట్ కానీ డిస్కార్డెడ్ స్టఫ్ అంతా మా ప్రైవేట్ స్కూల్స్లో వేసుకుంటాం మేము. వాళ్ళు సెలెక్ట్ కాని వాళ్ళంతా వేసుకుంటాం. వాళ్ళకి ఇచ్చే శాలరీస్లో టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ మేము శాలరీస్ ఇస్తుంటాం. అయినా ర్యాంకులు ఇవన్నీ ఎక్కడ వస్తుంటాయి, ర్యాంకులు అక్కడ రాకుండా ఉంటాయి. నిన్న మొన్న వచ్చిన ఇంటర్మీడియట్ రిజల్ట్స్లో మా జూనియర్ కళాశాల స్టూడెంట్స్ తీసుకుంటే మా దాంట్లో టాప్ టెన్లో తీసుకుంటే దాంట్లో ఏడుగురు స్టూడెంట్స్ ఆ చుట్టుపక్కల హై స్కూల్ స్టూడెంట్సే. అలాగే ఈ రోజుల్లో పెద్ద క్రేజ్ ఏంటంటే ఇంగ్లీష్ మీడియం అనేది ఒక క్రేజ్ పెద్దది అయిపోయింది. అంటే అసలు విద్యా వ్యవస్థ పాడైపోవడానికి కారణం ఏంటంటే ఆ ఇంగ్లీష్ మీడియం క్రేజు, ఈ ర్యాంకులు, ఈ రెండు వచ్చిన తర్వాతే విద్యా విధానం పాడైపోయింది, తల్లిదండ్రుల బుర్ర మేధస్సు కూడా పాడైపోయింది. ముందు మనకు కావాల్సిన మార్కులు కాదు, రిమార్కులు లేని జీవితాన్ని మనం అందించాలి. ఈ రోజుల్లో మనం చాలామంది చూస్తున్నాం, కోవిడ్ వచ్చిన తర్వాత ఒక విధంగా మంచిదైంది, ఒక విధంగా చెడు అయినా చాలామందికి నీతి నేర్పింది. అప్పటి వరకు ధనం ధనం అనుకున్న వాళ్ళు కోవిడ్ వచ్చిన తర్వాత ఒక ఊపు ఊపింది ప్రపంచాన్ని అంతానే. ఓ ధనం ముఖ్యం కాదు, మనం ఏదో చేయడమే ముఖ్యం అని చెప్పి అక్కడి నుంచి కాస్త ఏంటంటే ఈ ఫిలాంథ్రిక్ వేలో ఆలోచించడం మొదలు పెడుతున్నారు. అదే కాకుండా మనం ఈ రోజుల్లో చూస్తున్నాం, పిల్లలకు అన్నప్పుడు బాగా కుర్రవాడు బాగా తెలివైన వాడు బాగా మెరిటోరియస్ స్టూడెంట్ అయితే ఆడ ఏ అమెరికా ఆస్ట్రేలియా పోతున్నాడు, నీ సంపాదన నాకు వద్దు, నువ్వేం చేస్తావు నాకు తెలియదు, మళ్ళీ నేను పెద్దాపురపాడు వచ్చి ఎక్కడెక్కడ ఉంటాను, నేను రాను, ఇదంతా చేయను, నువ్వేం చేస్తావు నువ్వు చేసుకుంటున్నాడు. సో తెలివైన వాడికి మన సంపాదన అక్కర్లేదు. తెలివి తక్కువ వాడు పుట్టాడంటే ఆ సంపాదన మనం ఉండగానే వాడు అర్పిస్తున్నాడు. సో ఇది ఉండట్లేదు, అది ఉండట్లేదు మనకి. సో దానికోసం మనం ఎప్పుడు కూడా ఏంటంటే కొన్ని కొన్ని ముద్రలు వదలాలంటే ఇట్లాంటి తరం మనకు కావాలి. అదే నాకు బాధేస్తుంది. ఈ తరం ఇప్పుడు సిక్స్టీస్ సెవెంటీస్ ఉంటే ఈ తరం అంతా అంతరించిపోతే వచ్చే తరం ఏమవుతుందో ఒక భయంకరమైన సిచ్యువేషన్ అది. ఎందుకంటే ఒక చైనీస్ సామెత ఉంది, మనిషి తన విజ్ఞానంతో ఆకాశంలో పక్షిలాగా ఎగరడం నేర్చుకున్నాడు, చేపలాగా నీటిలో ఎదరడం నేర్చుకున్నాడు, కానీ మనిషిలాగా ఈ భూమి మీద నడవడం మర్చిపోతున్నాడు. సో ఆ నడక కావాలంటే ముందు మానవ సంబంధాలు కావాలి, పలకరింపులు కావాలి, ఆ బాంధవ్యాలు కావాలి, అలాగే సాహిత్యం చదవాలి, సమాజం ఏమవుతుందో ఆలోచించాలి. ఈరోజు సమాజం గురించి ఎవరికి ఆలోచన లేదే. ఒక విశాఖ హుక్కు అంటే అమృతరావు గారు ఆ రోజుల్లో మేము స్కూల్స్ మానేసి గెంతులేసుకుంటూ మైకులు వేసుకుంటూ స్ట్రైక్ వచ్చిందంటే స్టూడెంట్స్ ఉండేవారు. కానీ ఈరోజు స్ట్రైక్ వచ్చిందంటే ఎవరూ కనపట్లేదు. అక్కడక్కడ మా కొండగారు కమ్యూనిస్టులు ఇద్దరు ముగ్గురు కనపడుతున్నారు తప్ప ఎవరు కనపట్లా. ఎందుకంటే మనకెందుకులే, వాళ్ళే పడతారు. ఈ నాలుగైదు రోజుల్లో మళ్ళీ ఆ స్కూల్ మానేసి స్ట్రైక్ తిరిగితే మనకు మార్కులు పోతాయి కదా. అలాగే పూర్వకాలంలో ఏంటంటే లాంగ్వేజెస్ ప్రిఫరెన్స్ ఉండేది. కానీ ఈ ఎంసెట్ వచ్చిన తర్వాత లాంగ్వేజెస్ తీసి ఓన్లీ గ్రూపులకే అక్కడ ప్రయారిటీ ఇవ్వడం మొదలుపెట్టారు. ఎప్పుడైతే గ్రూపులకి ఆ మార్కులు ఇచ్చి ఆ ప్రయారిటీ ఇవ్వడం మొదలుపెట్టారో ఆ లాంగ్వేజ్ అనే పట్టు పోయింది వాడికి. ఆ భాష పోయి ఆ పట్టు పోయి వాడికి ఏంటంటే కేవలం ఈ రోజుల్లో ఈ ప్రైవేట్ ఎడ్యుకేషన్ ఈ ర్యాంకింగ్ సిస్టమ్ వచ్చిన తర్వాత మనం ఇచ్చేది కేవలం వామిటింగ్ ఎడ్యుకేషన్.
పూర్వకాలంలో మా తరం అంతా డైజెస్టివ్ ఎడ్యుకేషన్, చదివింది మాస్టర్ చెప్పింది వినడం, అది అర్థం చేసుకోవడం, జీర్ణం చేసుకోవడం, దాన్ని మళ్ళీ ప్రొడ్యూస్ చేయడం. అది డైజెస్ట్ చేసుకున్నాం కాబట్టి ముప్పై ఐదు మార్కులు నలభై మార్కులు వచ్చాయి. యాభై మార్కులు వస్తే పెద్ద గొప్ప ఆ రోజుల్లో, అమ్మో సెకండ్ క్లాస్ వచ్చిందని అనేవారు. ఫస్ట్ క్లాస్ వస్తే ఆటోమేటిక్గా ఊరంతా ఊరేగించేవారు. పీయూసీ పాస్ అయ్యాడంటే ఈరోజు ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో గ్రాడ్యుయేషన్ అయిపోయినట్టే ఆ రోజుల్లో, ఎందుకంటే డైజెస్టివ్ సిస్టమ్ అది. కానీ ఇప్పుడు అంతా వామిటింగ్ సిస్టమ్. నువ్వు ఎంత పేపర్ మీద కక్కుతావో అన్ని మార్కులు నీకు వస్తుంటాయి. అది లోపలికి ఏం వెళ్తాయి. ఇంకా ఆ ఎగ్జామ్ అయిపోయిన వెంటనే ఆడు అన్నీ మర్చిపోతాడు, బేసిక్స్ ఏంటో తెలియదు అది. సో నువ్వు ఎంత కక్కు అన్ని మార్కులు వస్తుంటాయి. లేదు అంటే నిన్న మొన్న చూస్తే ఆశ్చర్యం, ఆరు వందలకి ఆరు వందల మార్కులు అంటే ఏంటది? సో ఎంత కక్కుతే అంత మార్కులు వస్తున్నాయి. కానీ అదే ఆరు వందల స్టూడెంట్, నేను డిస్కరేజ్ చేయట్లేదు, అదే ఆరు వందల స్టూడెంట్కి పాఠాలు చెప్పిన మాస్టర్ ఎవరంటే ఆ రోజుల్లో ముప్పై ఐదు మార్కులు నలభై మార్కులు వచ్చిన వాడే. మరి వాడికంటా వీడు గొప్పవాడా అంటే వాడిని, ఇది నేను ఎందుకు చెప్తున్నా అంటే ఒకసారి నేను చూశాను, ఒక తెలుగు ఎంఏ తెలుగు పండిట్ ఒక ఆవిడ ట్రైనింగ్ వచ్చిన తర్వాత మొత్తం వర్క్షాప్ అంటే డెమో క్లాస్ అయిపోయిన తర్వాత నా రూమ్లో నేను అడిగాను, సవర్ణ సవర్ణ దీర్ఘ సంధి గురించి చెప్పి ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇయ్యమ్మా అని చెప్పి. అరే రే మీరు ఎంతండి కష్టమైన ప్రశ్న అడుగుతారని చెప్పి నేను అనుకోలేదు సార్, ప్రిపేర్ అయ్యి మళ్ళీ వస్తానండి, నేను ఆరు నెలలు అయింది డిగ్రీ అయిపోయింది అమ్మాయి. ఇదేంటమ్మా ఆరు నెలల్లో డిగ్రీ అయిపోయి నేను టెన్త్ క్లాస్లో చదువుకుంది ఏదో నేను క్యాజువల్గా అడుగుతున్నానంటే, మీ రోజుల్లో చదువులు వేరండి, మా రోజుల్లో చదువులు వేరండి, అది ఆ తప్పు ఆ అమ్మాయిది కాదు. ఆ విధంగా మనం తర్ఫీదిస్తున్నాం. అదేవిధంగా మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా ఈ ఇంగ్లీష్ వ్యామోహం, ఈ ప్రైవేట్ విద్యా విధానం ఉన్నంతకాలం ఇది ఎటు వెళ్తుందో అనేది ఏంటంటే మేధావులైన చాలామందికి కూడా తెలియట్లా. ఒకసారి ప్రొఫెసర్ సుధాకర్ సుధాకర్ గారు కదా మన స్కూల్లో తీసుకొచ్చాం. సుధాకర్ గారిని నేను తీసుకొచ్చినప్పుడు రాజుగారు నేను ఏ ఏ సబ్జెక్ట్ గురించి మాట్లాడాలండి అన్నారు. నేను పొరపాటున గబుక్కున్నాను, టీచర్స్లో కమిట్మెంట్ తగ్గిపోయిందండి, ఆ టీచర్స్ గురించి బాగా చెప్పండి అన్నాను. ఆయన వెంటనే నన్ను ఒక ప్రశ్న అడిగాడు, కమిట్మెంట్ మీలో ఉందా అన్నాడు. మీరు స్కూల్ పెట్టినప్పుడు ఉన్న కమిట్మెంట్ ఇప్పుడు ఉందా పోనీ, అప్పట్లో ఉన్నంత కమిట్మెంట్, అట్లాగే ఈ రోజుల్లో మన భార్యాభర్తల మీద పూర్వకాలంలో ఉండే కమిట్మెంట్ ఇప్పుడు భార్యాభర్తలకు ఉందా, లేదా కుటుంబ వ్యవస్థలో ఆ కమిట్మెంట్స్ ఉన్నాయా? సో కమిట్మెంట్స్ అనేది ప్రతి చోట తగ్గినాయి, కానీ విద్యా వ్యవస్థలో అది ఇంకా తగ్గింది. ఎందుకంటే కొట్టకూడదు, తిట్టకూడదు, మార్కులు వచ్చేయాలి. కొట్టేనా తిట్టేమా అంటే మన్నాడే ఒక మీడియా వాళ్ళని తీసుకొచ్చి ఎందుకు కొట్టావు ఎందుకు తిట్టావు అని చెప్పి ఫ్లాష్ న్యూస్ ఫ్లాష్ న్యూస్ అంటుంటారు. మనం ఎందుకు అని చెప్పి మాస్టర్లు చేయట్లేదు. సో విషవలయంగా ఉన్న ఈ వ్యవస్థలో ఇది ప్రక్షాళన కావాలంటే ఎప్పుడో ఒకసారి అక్కినేని నాగేశ్వర గారు అంటారు, మామిడి పళ్ళు ముగ్గుపోవడం కాదు, కుళ్ళిపోయి కింద పడిపోయి దాని నుంచి ఒక అంకురం వచ్చినప్పుడే అది ప్రక్షాళన వస్తుంది అంటుంటాడు ఆయన. సో ఆ విధంగా మనకి ఏంటంటే ఈ మేధోమదనంలో మన విజ్ఞులైన మనంతా కూడా ఆలోచించాలి. ఆ ఆలోచన చేసినప్పుడు అక్కడ ఏంటంటే అది నిందితుల కింద పిల్లల్ని చూపించకండి. అంటే ఈరోజు పిల్లలు ఎలా ఉన్నారంటే పద్మవ్యూహంలో అభిమన్యుల్లా ఉన్నారండి. చుట్టూరు శత్రువులే. ఆ శత్రువులు ఏంటంటే యూట్యూబ్, ట్విట్టర్, ఫేస్బుక్ రకరకాలు ఉంటుంటాయి. మన రోజుల్లో అంతమంది శత్రువులు లేరు. ఉంటే చదవడం, లేదంటే కాలువలోనో చెరువులోనో ఇది దూకడం, స్నానాలు చేయడం, మామిడికాయలు తినడం, లేకపోతే ఇదే. అంతకుమించి మనకి ఏంటంటే మైండ్ పక్కకి వెళ్ళడానికి లేదు. మనకి మనం గొప్పగా చెప్తుంటాం, ఎంత కష్టపడి చదివానురా నేను ఆ రోజుల్లో పెద్దవారు వెళ్ళానని చెప్పి. ఆ రోజుల్లో ఫెసిలిటీస్ లేవు కాబట్టి కష్టపడి చదివాం. కానీ ఇప్పుడు అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. అట్ the same time ఏంటంటే శత్రువులు కూడా ఉన్నారు. సో ఇంతమంది శత్రువుల మధ్యన ఆ కురుక్షేత్రంలో ఆ దాంట్లో పద్మవ్యూహంలో అభిమన్యులాగా ఆ కుర్రవాడు ఎనభై తొమ్మిది, తొంభై, తొంభై ఐదు సాధిస్తున్నాడంటే నిజంగా వాడు గొప్పవాడే. కానీ అక్కడ మనం వాడిని ఏంటంటే ఇంకా డిస్కరేజ్ చేస్తున్నాం. నీకు తొంభై వచ్చినాయి, ఆ పక్కవాడికి తొంభై ఐదు వచ్చినాయి. ఇప్పుడు మార్కులతోనే మనం కొలుస్తున్నాం. ఎప్పుడు అమెరికా పోతాడా, ఎప్పుడు ఆస్ట్రేలియా పోతాడా అని చూస్తున్నాం తప్ప మన భారతదేశంలో ఉండి మన భారతదేశానికి ఏం చేస్తాడని ఎప్పుడు ఆ ఆలోచన చేయట్లేదు. అన్నీ చేసి ఆఖరి మట్టుకు అంటున్నాం పిల్లలు పాడైపోయారండి. పిల్లలు పాడైపోలేదు. అదే మహాత్మా గాంధీ చెప్తారు, చిన్న పిల్లలు కొత్త కుండలతో సమానం. దాంట్లో పాలు పోస్తే పాలకుండ అవుతుంది, కళ్ళు పోస్తే కళ్ళు కుండ అవుతుంది. పాలు పోస్తావో కళ్ళు పోస్తావో నీ ఇష్టం అంటాడు ఆయన. సో ఈ రోజున మనం తెల్లగా ఉంది కదా అని చెప్పి అమెరికా పోవాలి, ఆస్ట్రేలియా పోవాలని చెప్పి పాలు అనుకుని చెప్పి కళ్ళు పోస్తున్నాం. రేపొద్దున ఆడు అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ తిరిగి రాకపోతే ఎంత కష్టపడి దేని చేశాను, వాడికి ఏమైనా కృతజ్ఞత ఉందా అంటే కృతజ్ఞత ఉందా అంటే వాడి కృతజ్ఞత ఉండదు. ఎందుకంటే చిన్న వయసులోనే మనం వాడిని హాస్టల్స్లో పెట్టేస్తున్నాం. నెలకు ఒకసారి వెళ్తున్నాం, వాడికి కావాల్సిన బిస్కెట్ల ప్యాకెట్ ఏదో ఇచ్చి నాన్న అని చెప్పి డబ్బులు ఇస్తున్నాం. వాడు చూస్తున్నాడు పాపం, చూసి ఓహో ఇదా మా నాన్న, మా నాన్న ఎలా చేశాడు కాబట్టి వాడు రుణం తీర్చుకోవాలని చెప్పి పెద్ద వయసు వచ్చిన తర్వాత మన కూడా ఓల్డేజ్ హోమ్లో పెడుతున్నాడు. నెలకోసారి వస్తున్నాడు, నాన్న బ-, బనానా తింటావా యాపిల్ తింటావా అంటున్నాడు. సో ఇవన్నీ కూడా అంటే పెద్దలైన మనమే మేధోమథనం చేయాలి. చేసి మన పిల్లలకి చెప్పడానికి కూడా మన భయం. ఇప్పుడు సిచ్యువేషన్ మనది మరీ భయంకరమైన సిచ్యువేషన్. మన టైంలో మన తండ్రులకి చేసాం, ఇప్పుడు మన పిల్లలకి జరగాల్సి వస్తుంది. కానీ ఇప్పుడు మన పిల్లలు ఏంటంటే మన లెక్క చేయరు, వాళ్ళ పిల్లలు వాళ్ళ లెక్క చేయరు. కానీ ఇటు వ్యవస్థ ఎటు వెళ్తుంది అంటే దీనికి కావాల్సింది ఏంటంటే ఇట్లాంటి మేధోమథనం జరిగి అట్లాంటి దానికి కొంత వాతావరణం క్రియేట్ చేసి డెఫినెట్గా ఇందాక చెప్పినట్టు ఒక గ్రూప్ అనేది క్రియేట్ చేసినప్పుడు ఆ గ్రూప్లో ఎక్కడో చోట ఎవరికో ఒక స్పార్క్ వస్తుంది. అది స్వామి వివేకానంద చాలా సందర్భాల్లో చెప్తారు, సమాజం మార్చాలి మార్చాలని నువ్వు ప్రయత్నం చేయకూడదు, కుక్కతోక లాంటిది. కానీ అలాగని నువ్వు ప్రయత్నం మానుకో, ఎందుకంటే చెప్పగా చెప్పగా వాడు మారినా మారకపోయినా నువ్వు మారుతావు కదా అంటాడు ఆయన. సో ఆ విధంగా మనం మారితే సమాజంలో ఒకటి తగ్గేయడం అని మనం అనుకోవచ్చు. సో ఆ ప్రక్రియకి చేయడం కోసం ఈ రోజుల్లో కూడా ఏంటంటే నేను గొప్ప కోసం చెప్పలేదు, సోషల్ మీడియా అది ఒక బ్రెయిన్ లాంటిది. అది ఆ బ్లేడ్ ఏంటంటే అవసరమైతే దాన్ని ఏంటంటే పిక్ పాకెటింగ్ చేయొచ్చు, లేదు అంటే చనిపోతున్న ఒక వ్యక్తికి సర్జరీ చేసి ఆ ప్రాణదానం చేయొచ్చు. సో ఎక్కడైతే యువత పాడైపోతుందో ఆ యువతనే పట్టుకోవాలని చెప్పి ఆ యూట్యూబ్ అదేవిధంగా ఇన్స్టాగ్రామ్నే పట్టుకునే నేనేంటంటే ఒక యజ్ఞాన్ని మొదలు పెడితే అనుకోని స్పందన వచ్చింది. దాంట్లో చాలామంది యువకులు వాళ్ళ యొక్క అభిప్రాయాలు అనుభవాలు చెప్తుంటే అద్భుతం, అది మనం వాళ్ళకి స్థితికి అందలేని ఒక స్థితిలో వాళ్ళు ఉన్నారు. కాబట్టి మనం అందరం కూడా ఏంటంటే అవకాశం ఉంటే స్కిల్ డెవలప్మెంట్ కోర్సులు అన్నీ పెట్టినా అది ఎంతవరకు వస్తారనేది అంటే ముందు మనం మోటివేట్ చేయాలి, ఆ వాతావరణాన్ని క్రియేట్ చేసి దాని యొక్క అవేర్నెస్ మనం క్రియేట్ చేసి రావాలి. అది తీసుకొచ్చేది అంటే ముందు అసలు పేట్రియాటిజం అనేది మనం డెవలప్ చేయాలి. అంటే ఈ రోజుల్లో చూస్తున్నాం మతం అనేది ఒక రంగు కింద ఏంటంటే అది కూడా మనం ఏంటంటే నానా చిన్న భిన్నం చేస్తున్నాం. మనం మతం అనేది ఏంటంటే మనిషిని సంస్కరించేవాడు తప్ప మతం పేరుతో మరణ హోమాలు సృష్టిస్తున్నాం. నేను కాశ్మీర్ అవునండి, ఇంకోటి అవునండి. సో విద్యార్థుల్లో కూడా అట్లాంటివి చెప్పుకున్న ముందు జాతి గౌరవం, జాతి యొక్క ప్రతిష్టని మనం ఇనుమడింపు చేసి ఆ విధంగా జాతికి చేయవలసింది ఏ విధంగా చేయాలని పూర్వకాలంలో చూడండి అందరూ ఆ రోజుల్లో పేర్లు పెట్టుకున్నా లేదంటే ఆ రోజుల్లో ఆలోచన చేసినా పక్క వాడికి ఏం చేయాలని చెప్పి ఆలోచించేవారు. అదే చెప్తుంటుంటారు, మట్టి పాత్రలో భోంచేసేటప్పుడంటే అనుబంధాలు గట్టిగా ఉండేయట, అరిటాకులో భోంచేసేటప్పుడంటే ఆ బంధాలు పచ్చగా ఉండేయట. అదే గాజు పాత్రలో భోజనాలకు వచ్చేవరకు ఆధునీకరణ మొదలైందట. లోహ పాత్రలో భోజనాలు మొదలెట్టిన తర్వాత ఆ వాతావరణం అంతా కూడా బీటలు వారడం మొదలుపెట్టిందట. ఇప్పుడు అంతా కూడా ఏంటంటే థర్మోకోల్ వచ్చిన తర్వాత ప్రతిదీ యూజ్ అండ్ త్రోయే. సో ఈ యూజ్ అండ్ త్రోలో ఏంటంటే తల్లిదండ్రులు కూడా మనం యూజ్ అండ్ త్రో కింద చూస్తున్నాం, వాడు మనకు అవసరం వచ్చినట్టు తర్వాత ఏది చేస్తున్నాం, ఇదంతా చేస్తున్నాం అంటే ఆ లింక్ ఎక్కడ పోయిందంటే ఆ లింక్ అంటే బేసిక్గా మన ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ చేయాలి. ఎందుకు ఇంటి దగ్గర నుంచే స్టార్ట్ చేయాలి అంటే ఒక చిన్న దృష్టాంతం కింద చెప్తాను. ఒక అమ్మ కొడుకుతో చెప్పిందట, నీ స్థాయి కంటే తక్కువ వాళ్ళతో తిరుగు, వీలుంటే నీ స్థాయితోనే తప్ప నీకంటే పెద్ద స్థాయితో తిరుగు. అదేవిధంగా నువ్వు తిరిగేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ అలవాటు చెడు అలవాట్లు ఉన్న వాళ్ళతో తిరుగు. ఇదంతా చెప్తే కుర్రవాడు విన్నాడు. విన్న తర్వాత ఒక రోజు ఒక ఫ్రెండ్ వచ్చి డిసెంబర్ థర్టీ ఫస్ట్ కదా ఈరోజు మనం పార్టీకి వెళ్తాం దా బీచ్కి అన్నట్ట. నేను రాను, మోటార్ సైకిల్ ఎక్కను, మా స్థాయి అది కాదన్నట్ట కుర్రవాడు. అంటే లేదు పర్లేదురా అమ్మ కూర్చు ఇలాగేటని చెప్పి ఆయన విపరీతంగా ప్రెష్ చేస్తే మొత్తం మీద ఎక్కాడు. ఎక్కిన తర్వాత అతను మాట్లాడుతుంటే అతను మందు తాగిన వాసన కూడా వచ్చింది. ఎప్పుడైతే వాసన వచ్చిందో వెంటనే బండి ఆపు, మా అమ్మ ఏంటి అసలు మోటార్ సైకిల్ ఎక్కుతుంది, నా స్థాయి మించి వాళ్ళతో తిరుగుతుంది, నువ్వు మందు కూడా తాగావు, నేను నీతో రాను అందట అన్నాడు. ఏంటి ఎలా చెప్తావు అది ఇది అని చెప్పాడు. జమ్ జమ్ అంటే వెళ్తుంటే ఈ లోపల సడన్గా ఒక వ్యాన్ రావడం, ఆ మోటార్ సైకిల్ క్రాష్ అవడం అయిపోయింది. డ్రైవ్ చేసేవాడు బాగానే ఉన్నాడు, ఈ కుర్రవాడికి హెడ్ ఇంజరీ అయింది.
హెడ్ ఇంజరీ అయిన తర్వాత వెంటనే ఆ కోమాలో ఉంటుండగా నేను అనుకున్నట్టు, అమ్మ నువ్వు వెళ్ళొద్దన్నా సరే ఒక తప్పు చేశాను, నీ మాట జవదాటాను, ఇప్పుడు యాక్సిడెంట్ అయ్యి బ్లీడింగ్ అయిపోతుంది, బ్రతుకుతానో లేదో చెప్పలేనమ్మా, ఏదో క్వీ క్వీ అంటూ సౌండ్ వస్తుందమ్మా, బహుశా వన్ జీరో ఎయిట్ వచ్చిందేమో. ఆ వచ్చిందమ్మా, వన్ జీరో ఎయిట్లో తీసుకెళ్తున్నారు. హాస్పిటల్కి చేరానమ్మా, డాక్టర్ల యొక్క బూటు శబ్దాలు వినిపిస్తున్నాయమ్మా, ఐసీయూలో తీసుకెళ్తున్నారమ్మా, సర్జరీ మొదలవుతుందమ్మా, కానీ తెలియని నిస్త్రాణ వస్తుందమ్మా, తెలియకుండా ఇదంతా తనలోనే అనుకుంటున్నట్టు తెలియని నిస్త్రాణ వస్తుందమ్మా, చనిపోతానేమో అని భయంగా ఉందమ్మా. చావు అంటే భయం లేదమ్మా, కానీ చనిపోయే ముందు నేను చేసిన తప్పు గురించే బాధపడుతున్నానమ్మా. జీవితంలో నీ మాట నేను తప్పి ఆ నాకంటే పెద్ద స్థాయి వాడితో తిరిగాను. ఆ తిరగడంతో ఈ రోజున ఏమైందంటే ఈ చావు అనేది తీసుకొచ్చాను. పైకి వెళ్ళిన తర్వాత ఆ భగవంతుడితో చెప్తానమ్మా, ఇందులో మా అమ్మ తప్పు ఏమీ లేదు, నేనే తప్పు చేశాను అని. కానీ భగవంతుని కూడా ఒక కోరిక కోరతారమ్మా, నాకు నువ్వు చెప్పినట్లుగానే అందరు అమ్మలు అలా చెప్పుంటే వాడు ఇలాగ మారి ఉంటాడు కదా, వాళ్ళ అమ్మలు ఎందుకు చేయలేదమ్మా అని చెప్పి అడగడమే కాకుండా అందరమ్మల్ని కూడా మా అమ్మల్లాగా మారే స్థితి ఉండాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటానమ్మా. ఆఖరిగా అమ్మ చనిపోతున్నాను, అక్కడ పై పైకి వెళ్ళిన తర్వాత ఆ భగవంతుడితో చెప్తాను, మళ్ళీ జన్మ అంటూ ఉంటే మళ్ళీ మా అమ్మ కడుపునే పుట్టాలి అని చెప్పి అంటూ ఆ కుర్రవాడు మరణిస్తాడు. అది ఆ కథ. ఇక్కడ నేను చెప్పేది అంటే అమ్మలు ఆ విధమైన తర్ఫీదు వాళ్ళ పిల్లలకి, అంతే తప్ప పెద్ద గొప్పగా చెప్తున్నారు ఎమ్మెల్యే అబ్బాయి గారికి, ఎమ్మెల్యే గారు అబ్బాయి బయటికి వెళ్ళండి మా అబ్బాయి లేకపోతేనే, మినిస్టర్ గారు అబ్బాయి లేకపోతే మా అబ్బాయి కూడా ఇద్దరు దోస్తులండి. ఇదంతా హై స్టేటస్ ఫీల్ అయ్యి కుర్రవాళ్ళని ఆ విధంగా తయారు చేస్తున్నారు. పిల్లవాళ్ళకి కష్టపడకూడదని చెప్పి మీరు కష్టపడి పిల్లల వాళ్ళకి సుఖాలు ఇస్తున్నారు, కానీ మీ కష్టాన్ని కూడా పిల్లలకి చెప్పాలి. అదేవిధంగా మీ బంధువుల్ని పరిచయం చేయండి, బంధువర్గంలో ఉండే ఆర్థికంగా దెబ్బతిన్న వాళ్ళని కూడా చెప్పండి. ఇవన్నీ చెప్పిన తర్వాత సమాజాన్ని చూపించే ప్రయత్నం చేయండి, అంతే తప్ప డాలర్లు కురిపించే ఆ చదువులే కాదు. అదే పూర్వకాలంలో అయితే జీవితాలు వెలిగించే చదువులు చెప్పేవారు, అధ్యాపకులు కూడా అలాగే ఉండేవారు. ఇప్పుడు జీతాల కోసమే చదువులు అవుతున్నాయి, అధ్యాపకులు కూడా ఆ ర్యాంకుల కోసమే ట్యూన్ చేస్తున్నారు కాబట్టి ఆ విధంగానే తయారు చేస్తున్నారు. ఎవరిని ఎవరు నిందించుకోవడం కాదు, ప్రతి వాళ్ళలోనే ఆ లోపం ఉంది. కాబట్టి ఈ మేధోమథన సదస్సులో మనమంతా చేయవలసిన ఆలోచన, ఇక్కడే ఒక నిర్ణయం, ఒక రెజల్యూషన్ తీసుకుందాం. మన పెద్దాపురప్పాడులో డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం పకీర్రావు గారు ఎలా తీసుకున్నారో అట్లాగా అందరూ వస్తారనుకుంటే పొరపాటు, ఒక్కడు వచ్చినా చాలు. అదే స్వామి వివేకానంద అంటుంటాడు, అందరూ మారుతారనుకోవడం కూడా పొరపాటు, ఒక్కడు మారితే చాలు. అదే ఆయన కూడా పదే పదే చెప్పేవాడు, నాకు లక్షల్లోనే కోట్లలోనే కాదు, కేవలం నిస్వార్థ పరులైన ఒక పది మంది యువత ఉంటే చాలు, ఈ ప్రపంచాన్ని నా బొటన వేలి మీద లేపుతాను అంటాడు ఆయన. సో పది మంది మరి నిస్వార్థ పరులు దాంట్లో కావాలి అనుకున్నప్పుడు దాంట్లో ఒకరినో ఇద్దరినో మనం పెద్దాపురప్పాడు నుంచి తయారు చేయగలమా అని చెప్పి ఒక ఆలోచన చేసి అక్కడి నుంచే బిగిన్ చేస్తే డెఫినెట్గా ప్రతి ప్రయాణం, ప్రతి విజయం కూడా ఏంటంటే ఒక ఆ తొలి అడుగుతోనే ప్రారంభమవుతుంది. ఆ తొలి అడుగు ఈ డెబ్బై ఐదు వసంతాల దినోత్సవ సందర్భంగా ఈ పూర్వపు విద్యార్థులంతా కూడా చేస్తూ ఏదో ఒక రోజున మళ్ళీ ఆ సెంటీనియల్ హండ్రెడ్ ఇయర్స్ అయినప్పుడు అప్పుడు అనుకోవాలి, పలానా రోజున మూర్తి గారు లేకపోతే రాంబాబు గారు లేకపోతే చంటిబాబు గారు కొండగారు వీళ్ళంతా ఒక ఆర్గనైజ్ చేసి ఆ రోజు ఒక డెసిషన్ తీసుకున్నారండి. ఆ డెసిషన్ తీసుకున్న తర్వాత దాని నుంచి వచ్చిన స్ఫూర్తి అండి ఈ రోజు నేను చెప్పి రావాలి. అదేవిధంగా మన స్కూల్కి ఒక చీఫ్ గెస్ట్ కింద వచ్చే వ్యక్తి కూడా ఆ రోజున వాళ్ళు చేసిన ఆ కృషి అని చెప్పి వచ్చే స్థితికి రావాలి. కాబట్టి ఆ విధంగా పెద్దలందరూ కూడా ఆలోచన చేయండి. డెఫినెట్గా నేను చెప్తున్నాను, గవర్నమెంట్ స్కూల్స్లో ఉండే అధ్యాపకులు అవనండి, గవర్నమెంట్ స్కూల్లో ఉండే ఆ ఫెసిలిటీస్ అవనండి, ఇవన్నీ కూడా ఒక ప్రైవేట్ విద్యా సంస్థల అధినేతగా చెప్తున్నాను. అక్కడ దీంతో కంపేర్ చేస్తే ఎట్టి పరిస్థితుల్లో కంపేర్ మాకు ఉండే వల్ల ఏంటంటే ఫ్లెక్సీ బోర్డులు, దాని మీద ఉండే ర్యాంకులే. సో ఇక్కడ ఉండేది ఏంటంటే ప్రకృతిని అంత అందిస్తుంటుంది, ప్రకృతితో మమేకం అవుతూ విద్యను చెప్పిస్తుంది, విద్యతో పాటు ఏంటంటే వినయం సంస్కారం చెప్పిస్తుంది. దానికి కావాల్సింది ఏంటంటే అమ్మ నాన్నల యొక్క సంపూర్ణ సహకారం కావాలి. మా కాలంలో ఒకసారి ఎస్ఎస్ఎల్సి ఒకసారి కాదు ఐదారు సార్లు కూడా ఫెయిల్ అయిపోతుండేవారు. అయినా ఎవడో సూసైడ్ చేసుకోలేదు, ఎవడో ఇంట్లోంచి పారిపోలేదు. ఏం చేస్తున్నారా అంటే ఎస్ఎస్ఎల్సి ఐదోసారి రాస్తున్నానండి అన్నాడు. ఐదోసారి రాస్తున్నావా అంటే మా మాయ చెప్పాడండి, పర్లేదురా రాసే, ఐదు సార్లు అయితే పునాది గట్టిగా ఉంటుందని అంటే నిజంగా రాసేస్తున్నాను అలా చెప్పేవారు. మేనమామ మేనత్త ఎవరో ఒకరు చెప్పేవారు. ఇప్పుడు మనకు మేనమామలు మేనత్తలు ఎవరో తెలియదు, ఇంగ్లీష్ మీడియం వచ్చిన తర్వాత అంకుల్ ఆంటీ అంతే. ఇప్పుడు మనకి మిగిలింది అంటే యండమూరి వీరేంద్రనాథ్ గారు లేకపోతే గంప నాగేశ్వర గారు మీ ఇద్దరు కౌన్సిలింగ్ అని అదే తీసుకెళ్తున్నాం తప్ప అసలు కౌన్సిలింగ్ మన ఇంట్లో మొదలు పెట్టాలి. సో పిల్లవాడిని ఏంటంటే ముందు భుజం తట్టడం నేర్పండి, వాళ్ళు ఉండే మంచి లక్షణాలను ఓదార్చండి. అదేవిధంగా అధ్యాపకులు కూడా తిట్టడం మొదలు పెట్టండి. మొన్న నేను చూశాను, మన ఇండియా నుంచి అమెరికాలో ఒక కుర్రవాడు యూట్యూబ్లో వచ్చింది, అద్భుతం. ఇక్కడికి అక్కడికి ఏంటంటే ఆ కుర్రవాడు చదివేది నాలుగో తరగతి. ఆ కుర్రవాడిని అడిగినప్పుడు ఇక్కడికి అక్కడికి ఏంటంటే అమెరికన్ ఎడ్యుకేషన్ చాలా బాగుంది అన్నాడు. అదేంటి అని నేను కొద్దిగా బాధపడ్డాను, ఏదైతే మన ఇండియన్ కంటే అక్కడ బాగుంది అంటున్నాడు ఏంటి అని చెప్పి. ఆ కుర్రవాడు అనాలిసిస్ అయిన తర్వాత ఓహో మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంది అని. ఇక్కడ ఒకసారి హిందీలో ఒక నోట్స్ ఏదో కరెక్షన్ రాస్తే ఒక మిస్టేక్ తెగ తిట్టేసి ఆ పుస్తకం మొహం మీద కొట్టేసిందట ఆ కుర్రవాడిని. కొట్టేస్తే అదేంటి మేడం ఏంటి తప్పు అంటే ఇంకా నన్ను ప్రశ్నిస్తావని చెప్పి తెగ తిట్టేసిందట. అమెరికాలో కూడా అలాంటి తప్పు చేసేట. చేసినప్పుడు ఆ మేడం అందట, still you can do better better అందట. అంటే ఇంకా నువ్వు బాగా చేయగలవు. చూడండి, తిట్టిదే మళ్ళీ పాజిటివ్గా. సో ఇంట్లో మందలించేటప్పుడు కూడా పాజిటివ్గా మందలించండి, అలాగే అధ్యాపకులు కూడా పాజిటివ్గా మందలించండి. వాళ్ళంటే అద్భుతాలు సృష్టించే ఒక మహత్తర లోకాన్ని మనం సృష్టించే యువత వాళ్ళంతా కూడా వాళ్ళని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. అంతే తప్ప మన పని అయిపోయిందని చెప్పి వాళ్ళు వదిలేస్తే భవిష్యత్తు ఎలా ఉంటుందో ఒక భయంకరంగా ఉంటుంది. కాబట్టి ఈ పెద్దవరపాడు గ్రామంలో ఈ రోజున ఈ మేధోమదనంలో కనీసం ఒక్కరైనా ఆలోచన చేసి ఆ ఆలోచనను ఆచరణలో పెడితే అదే ఒక అంకురం కింద మొదలుపెట్టి మన వంద సంవత్సరాల ఫంక్షన్స్ అదే కొన్ని ఫలాలు ఇచ్చే అవకాశం వస్తుంది. కాబట్టి ఇంతటి మహత్తరమైన అవకాశం కల్పించిన పూర్వపు విద్యార్థుల సంఘాన్ని అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, నా మాటలు మీకు ఎక్కడైనా కొద్దిగా గాయం కలిగితే నేను చాలా ఆనందిస్తాను. గాయం కలగాలి, గుచ్చుకోవాలి ఎక్కడో చోట. ఎందుకు గాయం కలగాలి, ఎందుకు గుచ్చుకోవాలి అంటే, మహాత్మా గాంధీ ట్రైన్ నుంచి వెళ్తుంటే బయటికి తోసేశారు, నువ్వు ఇండియన్ అని చెప్పి. మనకులాగా రాయి అసలేదైనా, నేను ఇండియా నుంచి వచ్చాను కాబట్టి నన్ను బయటికి గెంటేశారు. ఈ రోజునే I'm taking a pledge, one day I will throw away all the Britishers from a mother land అని చెప్పి అక్కడే ఒక ప్రతిజ్ఞ తీసుకుని అక్కడే స్వతంత్ర సంగ్రామానికి ఆయన ప్రతిజ్ఞ తీసుకున్నాడు. సో ఎక్కడో పత్తిపాడు నుంచి వచ్చి పెద్దాపురపాడులో ఇంతంత మాట్లాడతాడని చెప్పి గుచ్చుకుందనుకోండి, ఆ గుచ్చుకున్న దాంట్లో వచ్చే ఆవేశం వస్తుంది, ఆవేశంలో వచ్చే ఉద్యమాలు వస్తాయి, ఉద్యమాల నుంచే సంస్కరణలు వస్తాయి, సంస్కరణ నుంచే సమాజం బాగుపడుతుంది. ఆ బాగుపడే సమాజంలో మన పెద్దాపురప్పాడు స్కూలే ఒక ఉషోదయ వెలుగులా ఉండాలని చెప్పి మనసావాచ కోరుకుంటూ మేము సెలవు తీసుకుంటున్నాం.